హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే లాస్ట్ శ్రావణ శుక్రవారం తీసిందన్నమాట. ఇంకా ఆ రోజైతే అసలు నేను ఏ పని చేయలేదు. ఎందుకంటే మా అమ్మ వచ్చిందంటే ఇంక నన్ను రానివ్వదు, మా మరదల్ని రానివ్వదు. అంటే ఏదన్నా తనకి సెట్ అవ్వలేని ఏమన్నా ఉంటే వండమంటే తప్పితే మమ్మల్ని అయితే ఇంక అసలు వంటగదిలో, నేనైతే మా అమ్మ వచ్చింది నాలుగు రోజులైంది, ఒక్కసారి కూడా ఒక గిన్నె కూడా తోమలేదు అనమాట. అలా ఉంటుంది మా అమ్మతోటి. ఇంక నేను లేసేసరికి మొత్తం అన్ని దేవుడి సామానంతో సహా రెడీ చేసి పెట్టేసింది. ఇంక నేను లేచి స్నానం చేసి ఇక్కడైతే ఇంకా ప్రసాదానికి సేమియా పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకా స్టవ్లు మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా నేనైతే ఇక్కడ ప్రసాదం అయితే చేసేసానండి. ఇంక ఈరోజు అయితే మా మాన్యగాడు కూడా మాతో పాటు లేచిపోయింది. అసలు అది ఏడు ఎనిమిది అయితేనే కానీ లేగదు, ఇంకా అది కూడా లేచిపోయింది అనమాట. ఇంక అందరూ ఈరోజు ఆరున్నర ఏడు కల్లా మొత్తం స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం ఇంట్లో అందరికి కూడా ఎనిమిది అయ్యేసరికి మొత్తం అందరికీ పూజలు కూడా అయిపోయినాయి అన్నమాట. అంత ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇంకా మా అమ్మ చేసేసింది పాపం మూడు గంటలకు నాలుగు గంటలకు లేచిందంట. లేచి మొత్తం అన్నీ చేసేసింది. అందుకే ఇంకా అందరూ ఫ్రీ అయిపోయారు. ఇంకా అలాగే ఇంకా టిఫిన్ అయితే ఈరోజు బయట నుంచి తెప్పించేసారులేండి. ఇడ్లీ అయితే తెప్పించమన్నాడు మా తమ్ముడు, అందుకని చెప్పేసి ఇదిగోండి ప్రసాదం అయితే సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. బాగుంది కూడా టేస్ట్. అంటే ప్రసాదంగా చేసింది ఏదైనా కూడా ఆ ప్రసాదం అయ్యేసరికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే కాళ్ళకి పసుపు అయితే రాస్తుందన్నమాట మా మరదలు. సరే నేను రాసుకుంటానులేనా, లేదు లేదు నేను ఉన్నాను కదా రాస్తాను మా అన్నయ్యకి మీకు అని చెప్పేసి నాకైతే రాసింది. ఇంకా మా మాన్య అయితే మాత్రం మామూలుగా ఏడిపించలేదండి మమ్మల్ని అయితే. ఇంకా అసలు ఉండట్లేదు మాట. అస్సలు దానికి నచ్చవు ఇలాంటివి ఏవి కూడా. బట్టలు కూడా దానికి నచ్చినవి సింపుల్గా ఉన్న వేసుకుంటుంది తప్ప మనం ఏది వేస్తే అది అస్సలు వేసుకోదు. చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఇదిగోండి ఇక్కడ మేము మేమైతే ఇలా చేస్తే ఇక్కడ అన్నీ సర్ది పెట్టాను. ఇంక ఇవన్నీ చూస్తుంది వచ్చి. ఈ మొత్తానికి ఎలాగైతే పూజ అంతా అయ్యే వరకు కూడా పసుపు అయితే రాయించుకోలేదు. ఇంక నా నేనైతే రాయించేసుకుని ఇంక ఈరోజు మా మరదలు నేను ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాం అన్నమాట. మన ఇద్దరం కలిసి చేసుకుందామండి వదిన అంది. ఇంక సరే కదా అని చెప్పేసి అయితే ఇంకా ఇద్దరం కలిసి అయితే పూజ చేసుకున్నాం. లాస్ట్ వారం అయితే చాలా బాగుంది. అసలు ఇది మేము వరలక్ష్మి వ్రతానికి ఇలా ప్లాన్ చేసుకున్నాం, కానీ కుదరలేదు మా తమ్ముడికైతే అప్పుడు. ఇంకా సరేలే లాస్ట్ వారం అన్న ఏదో సింపుల్గా అన్న ఇంకా కొంచెం బాగానే చేసుకుందాం అంటే ఈరోజు మాకు కొంచెం బయటకు వెళ్ళి పని అయితే ఉందని చెప్పేసి ఇంక ఇలా సింపుల్గా అయితే మాత్రం పూజ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మనకే టెన్షన్ లేదు కదండి, ఇంకంతా మా అమ్మ చూసుకుంటుంది కదా. దాని గురించి అయితే చాలా ప్రశాంతంగా ఒకరి తర్వాత ఒకరు, ఎందుకంటే ఇద్దరికి ప్లేస్ ఉండదు ఇక్కడ, ఒక్కరి వరకు అయితే ప్లేస్ ఉంటుంది. ఇంక అందుకని చెప్పేసి ఫస్ట్ నేను పూజ చేసుకుని ఇంక నేను వచ్చేసిన తర్వాత ఇంక మా మరదలు వెళ్ళి మా మరదలు పూజ చేసుకుని ఇంకా అలా వన్ బై వన్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా పూజ అయితే చేసుకొచ్చేసాను అనమాట.
మా తమ్ముడు.
వాళ్ళు ఉన్నారంటే ఎప్పుడు పడుకుంటామో ఎప్పుడు లెగుస్తామో అన్నట్టు ఉంటుంది. కానీ ఈసారి అయితే ఇంకా కొంచెం మా పిల్లలు లేరు. ఫస్ట్ టైం ఇది మా తమ్ముడికి కూడా ఫస్ట్ టైం అన్నమాట పిల్లలు లేకుండా ఇదేసారి. మా చిన్నోడైతే వస్తాడు, వాడికి కొంచెం స్కిన్ ఎలర్జీ ఉంది.
వాడికి చూపించడానికి అయితే రమ్మన్నాం. అలాగే కొంచెం చవితి కూడా కదా, ఫస్ట్ టైం కదా ఇది వాడు వెళ్ళటం అంటేనే పెద్దోడి కంటే అలవాటైంది. అయినా వాడిని కూడా రమ్మన్నాం, కానీ వాడైతే రానని చెప్పాడు. ఇంకా చిన్నోడైతే మాత్రం వస్తాడండి. ఇంక ఇక్కడైతే ఇల్లంతా ధూపం అయితే వేసేసుకుంటుంది. నేనైతే గడపలకు పసుపులు అది రాసేసి అన్నీ రెడీ చేసేసాను. ఇంక ఇల్లంతా ధూపం అయితే వేసేసి ఇంకా కార్లకి నిమ్మకాయలు అవి మా తమ్ముడైతే అవన్నీ కట్టేసి ఇంకా పూజ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే మా అమ్మ అస్సలు ఒక్క నిమిషం అయితే ఖాళీ కూర్చోదండి, ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది. బత్తాకాయలు తీసుకొచ్చాము మా ఊరు వెళ్ళినప్పుడు, ఇంకా అది జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడుతుందన్నమాట, ఎవరికి కలితే వాళ్ళు తాగండి అని చెప్పేసి. ఇంక మా మరదలో నేను గుడికి వెళ్దామని అయితే అనుకున్నాం. నేను వారం వారం వెళ్తున్నాను కదా, ఈ వారం కూడా మన ఇద్దరు వెళ్దామండి వదినా అంది.
మాన్య ఏం చేస్తున్నావు? మా ఆడుకుంటున్నావా? రెడీ అవుతున్నావు కదా? డ్రెస్ చూపి. అమ్మో,
ఎవరు కొన్నారు నీకు ఆ డ్రెస్సు? అత్త కొనలేదు, మామ.
మామ కొన్నారు, అత్త కొన్నారు కదా నీకు డ్రెస్సు. పైదేమో మామ, కిందదేమో అత్త.
డైపరేమో డాడీ.
నీ డ్రైపరా?
ఇదిగోండి చూసారు కదా, మా మాన్యగాడు పొద్దున్నుంచి అడుగుతున్నాం మేము పసుపు రాద్దాం పసుపు రాద్దాం అని చెప్పేసి అస్సలు ఒప్పుకోవట్లేదు. అంటే తనకు తెలుసు ఇలాంటి పనులు అయితే అస్సలు చేయదుమాట. మేము ఏదో అన్ని బతిమాలి ఆ గిన్నెలు అక్కడ పెట్టి అవి పెట్టి మొత్తానికి రాసుకోమ్మా అంటే ఏదో మాటలన్నీ చెప్పాక కూర్చుందండి. నాకైతే బాగా నచ్చింది. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఇలా ఏవో ఒకటి చేయాలనిపిస్తుంది, కానీ ఏంటో ఈ పిల్ల అసలు ఒప్పుకోదన్నమాట. ఇంకొంటి కాళ్ళకి పసుపు రాసాక ఎంత బాగుందో కదా. మా చిట్టి మహాలక్ష్మి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకో పక్కనైతే మా వాళ్ళు ప్రయాణం అవుతున్నారు, కంగారు పడుతున్నారు. మా అమ్మ కూడా కంగారు పడుతుంది, రండి రండి అని చెప్పేసి. ఈ లోపు అయితే మా మాన్య గిన్నె తీసుకుని ఇంకా మా అమ్మను కూడా రా రాసుకోమని అంటుంది. మా అమ్మ ఏమో నాకు వద్దు నాకు వద్దు అని అంటుందన్నమాట. ఇంకా దీంతో పాటు ప్రతి ఒక్కరికి చేయాలి అదే పని. మొత్తానికి ఎలాగైతే ఒకసారి మా అమ్మని తీసుకొచ్చి కూర్చోబెట్టాం. మా అమ్మకి ఇంకా పని ఉంటే హడావిడే కదా. ఇంక మొత్తానికి బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయిన కానీ కబుర్లు మాట, తమ్ముడిని అలా ఎత్తుకుంటాను ఇలా ఎత్తుకుంటానండి. ఎందుకే తమ్ముడు ఎవరు అనుకుంటున్నారు కదా, మా పిన్ని వాళ్ళ అబ్బాయికి అయితే బాబు పుట్టాడు. అందుకే మేము హాస్పిటల్కి అయితే చూడటానికి వెళ్తున్నాం అన్నమాట. మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఉండరు కదా, వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇంకా చూసొద్దాం కదా అని అయితే వెళ్తున్నాం.
మా అమ్మ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
కాదు.
తమ్ముడిని చూడటానికని చెప్పు.
తమ చోటే ఎలం.
తమ్ముడు చూడటానికి వెళ్తున్నావా? తమ్ముడిని ఎత్తుకుంటావా నువ్వు?
హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఎచ్చింత.
ఎలా ఎత్తుకుంటావు తమ్ముడిని? అలా ఎత్తుకుంటావా? ఏం మాట్లా
ఏం మాట్లాడతావు? హాయ్ తమ్ముడు అంటావా?
ఆయన.
ఆహా, ఫోన్లే. హాస్పిటల్కి వెళ్తున్నామా మనం?
తమ్ముడు కిట్టబోయింది.
క్యూటీ పై అంటావా?
తమ్ముడిని క్యూటీ పై అంటదంట.
ఫోన్లే, సరే. తమ్ముని చూసి వచ్చేద్దామే, తమ్ముని చూసొద్దామే.
తమ్మి కావ
కావాలా నీకు?
వెళ్దాం, తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాం.
ఎత్తుకు ముద్దు పెట్టుకుంది కానీ.
కావాలి కావాలి.
సరే
నేను అతించు తీసి ఇస్తా.
సరే సరే.
అత్తింటికి తీసుకొచ్చేద్దంట.
అత్తింటికి తీసుకొచ్చేస్తావా? అత్తింటికి తీసుకొచ్చేయడానికి వాళ్ళు ఇవ్వరు కదా మనకి.
మా చిన్న బాబా వాళ్ళ అమ్మ దగ్గర ఉండాలి కదా.
మరి అత్తింటికి తీసుకొచ్చేసాక నా దగ్గర ఉంచేస్తావా, నువ్వు తీసుకెళ్ళిపోతావా?
అతించు.
బాబు నా దగ్గర వద్దు బాబు, నేను చేయలేను.
ఇంకా మాకు వెళ్ళే దారిలో అయితే ఇంకా స్నాక్స్ స్నాక్స్ అంటే స్నాక్స్ కోసమని దిగలేదండి. తనకి ఏమన్నా తీసుకుందాం కదా బ్రెడ్ రస్కులు అని చెప్పేసి దిగాము. మనం దిగితే ఇంక మనం ఒక్కదానితో ఆగం కదా, మళ్ళీ మాకు కూడా తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా పేలాల ఉండలు, ఇంకా అలాగే కార్న్ఫ్లెక్స్ చిప్స్, ఇంకా బఠానీలు అయితే కంపల్సరీ మాకు ఎక్కడికి వెళ్ళినా బఠానీలు ఉండవలసిందే. ఇంకా అదే నవ్వుకుంటున్నాం అన్నమాట. ఈ బఠానీలు ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు తింటున్నాం. తింటా ఇంకా ప్రయాణం. ఇంక మా తమ్ముడైతే కొన్ని తిన్నాడు, ఇంక నా పళ్ళు ఊడిపోయేలా ఉన్నాయి బాబాయ్ అని చెప్పేసి వాడు డ్రాప్ అయిపోయాడు. మొత్తానికి నేను సునీత అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడ మా అమ్మని చూపించమంటుంటే మా అమ్మ నాకు వద్దమ్మా ఇలాంటివన్నీ అంటే.
మా అన్నయ్య ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఉగ్గా?
ఏసీ పని చేస్తుంది
ఏది ఏది చూపించు. ఆహా, బయటకు రా, అందరం బయట ఉన్నారు కదా, బయటకు వచ్చి కూర్చో. దమ్మా
అమ్మో, ఏసీ అమ్మా.
దా. డాడీ ఏడి?
ఆర్ని కొట్టింది. వెళ్ళిపోదాం హైదరాబాద్ ఇద్దరు.
రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు.
అయ్యి అద్దాలు కూడా ఊడిపోతున్నాయి.
మా మాన్యం చూసారు కదా, మిట్ట మధ్యాహ్నం ముగ్గులేస్తుంది, దీంతో ఇలాగ ఉంటుంది. నన్ను అయితే ఫుల్గా ఆడేసుకుంటుంది అన్నమాట ఈ నాలుగు రోజుల నుంచి. మాన్యమ్మ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? ఒంటి గంటన్నర అయింది. మూడు అయిందా? ఇప్పుడు ఎవడన్నా ముగ్గులు పెట్టుకుంటాడా చెప్పు? కాళ్ళు కాలుతున్నాయి నీకు?
చెప్పు చేసిరా.
చెప్పులు తీసుకురానా? నీకేమన్నా అసిస్టెంట్నా నేను?
నాకు కాబట్టి చెప్పు చేసిరా.
నీ కాళ్ళు కాలుతుంటే నేను చెప్పులు తీసుకురావాలా? నాకేం పని?
చెప్పు కాలని చెప్పు.
కారులో ఉన్నాయా?
నాకు కాలని చెప్పు.
అవి తీసుకురానా?
ఎక్కడికి వెళ్తున్నారంటే ఎండ వస్తుంది అన్నగారు.
ముగ్గులు పెడుతుంది అన్నయ్య గారు కాదు, ఇది ముగ్గులు పెడుతుంది.
మరి బండి ఉంది.
అంత మా తమ్ముడు తీసుకెళ్ళారు, ఇది మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు. నీకు సుఖం వచ్చేసింది, నాకు అప్పచెప్పేసావు దీన్ని.
నేను ఇక్కడ కొత్త మీకు వదిలేస్తా, అక్కడికి వెళ్తే సేమ్ ఇలాగే తినిపించేసి మా అమ్మకి వదిలేస్తా.
సుఖం చూపించేస్తుంది ఎండలో నాకు.
మీ ఇప్పుడు మీ ఇద్దరు పడేది ప్లస్ నేను దానికి అన్నం పడేది అన్నీ కలిపి ఒక్కదాన్ని పడతాయి అక్కడ.
మాన్యా నేను వెళ్ళిపోతున్నాను, బాయ్.
అత్తయ్య గారు పాపం వచ్చినప్పుడు అంటారు నేను తినిపిస్తానమ్మా అంటారు.
చెప్పు తీసిరా అయిపోద్దు.
ఏదైనా
వెళ్ళిపోద్దా? కాళ్ళు కాలిపోతుంది నాకు కూడా.
ఏదైనా పనిలో ఉంటే తినిపిస్తానంటారు వదిన.
చెప్పు తీసితా.
చూసారు కదా మా మాన్యగారితో ఎలా ఉంటుందో. ఇంకా చాలా చేస్తుందండి. ఇంకా అందరూ బోర్ అయిపోతారు కదా అని చెప్పి అయితే నేను తీయట్లేదు అనమాట. అయినా సరిగా వీడియోస్ తీయటానికి కూడా గుర్తుండట్లేదు. ఈ ఈ పిల్ల దాంట్లోనే పడిపోతున్నాను నేను. ఇంక ఇలాగైతే మా మాన్యగారితో ఉంటుంది. ఇంకొక నాలుగు రోజులు మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ బోర్ అయిపోతాను, మళ్ళీ ఒక్కదాన్నే ఉంటాను. ఇంకా తప్పదు మరి, వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసేయాలి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.